ఈరోజు మన పాఠశాలకి విచ్చేసిన వంటి పెదబాబు సార్ గారికి మరియు మన విద్యార్థులందరికీ శుభోదయం. ఆల్రెడీ మనకు 2 ఇయర్స్ బ్యాక్ సార్ కొంతమందికి సుపరిచితులే అనుకుంటున్నాను, అందరికీ తెలుసు మేబీ. ఇప్పుడున్న 8th and 9th బ్యాచ్కి పరిచయమే అనుకుంటున్నాను. అప్పుడు చెప్పిన కొన్ని విషయాలు, అది భగవద్గీతలోని కొన్ని విషయాలు మనకు ఆల్రెడీ సార్ ఇంతకుముందు చెప్పి ఉన్నారు. అవి ఏంటనేది మీకు గుర్తున్న ఉండే ఉంటాయి కొన్ని వరకు, కొన్ని మర్చిపోయి ఉంటారు కదా, అవునా? ఏం చెప్పారు అసలు భగవద్గీత అంటే ఏంటి, అది మన లైఫ్కి నిత్య జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది, దానివల్ల మనకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది చక్కగా చెప్పారు కూడా. మన జీవితాన్ని ఒక సరైన మార్గంలో మలుచుకోవడానికి, మన లైఫ్లో ఒక మంచి అచీవర్ సాధించడానికి ఎలా తోడ్పడుతుంది, ఒక మోరల్ వాల్యూస్తో కూడిన విద్య కావచ్చు, మోరల్ వాల్యూస్తో కూడిన మన జీవన విధానం కావచ్చు, ఎలా ఉండాలి అని చెప్పేసి చాలా విషయాలు మనం భగవద్గీతలో ఉన్నాయి. అవి ఆచరించడం వల్ల, అవి నేర్చుకోవడం వల్ల, అవి తెలుసుకోవడం వల్ల మన జీవితాన్ని ఒక ఉన్నత స్థితికి మనం తీసుకెళ్ళచ్చు, చాలా చాలా తీసుకెళ్ళచ్చు. దాని నుంచి ఉపయోగం చాలా ఉందని నేను ఎక్స్పీరియన్స్ చేశాను పర్సనల్గా. ఎందుకంటే మా పిల్లలకు కూడా నేర్పించాను, కొన్ని శ్లోకాలు నేర్పిస్తున్నాను, కానీ అర్థం ఏంటి అని వాళ్ళకి తెలియదు. బట్ అయితే శ్లోకాలు అయితే బాగా నేర్చుకుంటున్నారు. దానివల్ల ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది నమ్మకము, దైవభక్తి అలాగా అని చూడకుండా అది మన డైలీ యాటిట్యూడ్కి, మన నిత్య జీవితంలో ఎలాగ ఉపయోగపడుతుంది అనేది మాత్రమే మనం చూడాలి. ఇది హిందూ, ముస్లిం, క్రిస్టియన్కి అతీతం, ఇది దానికి సంబంధమే లేదు, మతాలతో ఇది సంబంధమే లేదు అసలు. భగవద్గీత అనేది ఒక హోలీ బుక్, అవునా? మన హిందూస్కి హోలీ బుక్ అంటాం, కానీ అది ఒక హోలీ బుక్, పవిత్ర గ్రంథం. అందులో ఏముంటుంది? శ్లోకాలు ఒకటే ఉంటాయా? భావాలు ఉంటాయి. ఇంకా ప్రతి శ్లోకంలోనూ ఆ శ్లోకం నేర్చుకుంటే ఆ భావం ద్వారా మనం ఎలా ఉండాలి అనేది అందులో ఉంటుంది. మన నిత్య జీవితంలో ఏ విధంగా ఒక్కొక్క క్యారెక్టర్, అందులో ఉన్న క్యారెక్టర్స్ మనం ఏ విధంగా ఉంటే, ఎలా నియమాలను ఆచరిస్తే అందులో ఉండే నియమాలు కావచ్చు, అందులో ఉండే చెప్పే భావాలు కావచ్చు, ఒక్కొక్క క్యారెక్టర్ని మన జీవన శైలిని మార్చుకోవడానికి వస్తుంది. మనం జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలో కూడా ఉంటుంది. అలాగే మన లైఫ్లో వచ్చే సమస్యలకి పరిష్కారం కూడా అందులో ఉంటుంది, సొల్యూషన్స్ కూడా ఉంటాయి. అది మనం ఆలోచించే దాన్ని బట్టి ఉంటుంది, దాన్ని అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
మీ ఇల్లు ఏదమ్మా? ఒక్కొక్కరికి ఒక్కో ఇల్లు ఉంది కదా, మీ అందరి ఇల్లు ఏది ఇప్పుడు? బడి, అవునా? మీ ఇల్లు ఇదే, మీరు చదువుకునే బడి ఇదే. మీ అమ్మా నాన్నలు మీ టీచర్లే. లాస్ట్ టైం వచ్చినప్పుడు కేజీబీవి అంటే అబ్జర్వేషన్ చెప్పాను. ఒక్కరు లేచి చెప్పాలి. ఏం చెప్పాను? కేజీ బంగారం లాంటి విద్యార్థులు అని మిమ్మల్ని పొగిడిపోయాను. ఓకేనా? పొగిడానా? నేను పొగిడే వెళ్ళాను, మీరు దాన్ని నిజం చేశారా? మీరు ఇప్పుడు బంగారాన్ని, అది మంచి బంగారమా చెడు బంగారమా అని తెలుసుకోవడానికి ఎవరి దగ్గరికి వెళ్తాం? గోల్డ్ స్మిత్ ఆయన దగ్గరికి, కంసాలి దగ్గరికి వెళ్తాం. ఆ కంసాలి దగ్గరికి వెళ్తే ఆ బంగారం ఎటువంటి బంగారం అని కంసాలి సర్టిఫికెట్ ఇస్తాడు. అవునా? ఇక్కడ కంసాలి ఎవరు? మీరు కేజీ బంగారం లాంటి విద్యార్థులు అని చెప్పడానికి ఎవరు ఇక్కడ సర్టిఫై చేసేది? అడిగితే మేడం అందరినీ మంచి అని చెప్తాదా? మీరంతా కేజీ బంగారం లాంటి వాళ్ళే కదా, మరి చెప్తారా? అవునా మేడం? అది తల్లి మనసు. కడుపు చించుకుంటే కాలు మీద పడుతుందని మనకు తెలుగులో ఒక సామెత ఉంది. అవునా? మీరు తప్పే చేసినారో ఒప్పే చేస్తారో, కానీ మీ అమ్మ మాత్రము అన్నీ మంచే చెప్తుంది మీకు. ఇక్కడ మనల్ని కన్నది ఒక్క అమ్మే, కానీ మనకి జ్ఞానాన్ని ఇచ్చి పునర్జన్మలు ఇచ్చే అమ్మలు చాలామంది ఉన్నారు. సో మరి అటువంటి అమ్మలని మనం ఎలా గౌరవించాలి? వాష్రూమ్ పోయిన చోట గోడల మీద వాళ్ళ మీద వికారమైన మాటలు మాట్లాడడం, రాయడం, వాళ్ళ ముందర పోతుంటే పక్కన ఏవేవో నానా మాటలు తిట్టడం. మీ అమ్మనైతే అలానే తిడతారా? మరి వీళ్ళని ఎందుకు అలా తిడతారు? తిట్టని వాళ్ళ గురించి కాదు, తిట్టుకునే వాళ్ళ గురించి. ఎవరైనా సరే భారతీయ ఆభరణం అంటే సంస్కారం. ఈ సంస్కారం ఎవరి నుంచి వస్తుంది అంటే తల్లిదండ్రులు, గురువు, దైవం. సో తల్లిదండ్రులు, గురువు, దైవం అనే సంస్కారం ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు మనకి అది? ఇప్పుడు మీరు చెప్పే పాఠాలన్నీ ఉన్నాయి కదా, మీరు వినే పాఠాలన్నీ ఉన్నాయి కదా. ఇంతకు మునుపు వచ్చినప్పుడు చెప్పాను, ఇప్పుడు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. మనం పాఠాలన్నీ ఎక్కడ చూసి నేర్చుకుంటున్నాం? వెరీ గుడ్, టెక్స్ట్ బుక్లలో. ఆ టెక్స్ట్ బుక్లు తెలుసు కదా అని మనకు ఓనామాలు వచ్చు, అఆలు వచ్చు, అన్నీ వచ్చు, కాకదీర్ఘాలు వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, అన్నీ వచ్చు. అలా అని మనమే వాటిని చదివేస్తున్నామా? మనకి ఎవరైనా గైడ్ చేస్తున్నారా?
టీచర్స్ గైడ్ చేస్తున్నారు. ఎంత తెలిసిన విద్య అయినా దాన్ని జ్ఞానపూర్వకంగా తెలియచేయడానికి మనకి ఎవరు కావాలి? గురువులు కావాలి. సో ఇది పక్కా కదా. సో గురువు ఎవరితో సమానం? అలా దైవంతోనూ సమానం, ఇలా తల్లిదండ్రులతోనూ సమానం. అందుకే గురువును గౌరవించేవారు జీవితంలో అత్యున్నతమైన స్థానానికి వెళ్తారు అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. చూడండి, అర్జునుడు, మనం భగవద్గీతలో పుస్తకం మీద చూసింటాం, గురువు ఎప్పుడు నిల్చొనే చెప్తూ ఉంటాడు. మీ టీచర్లు, మీ అమ్మలు ఇంకొక బిడ్డకు అమ్మ అయ్యే టైంలో వాళ్ళు ఇక్కడ 5 కేజీలు రాయి పెట్టుకొని, 5 కేజీలు రాయి పెట్టుకొని మోసిన వాళ్ళు అవుతూ ఉంటారు. వాళ్ళు ఎంతో కష్టపడి బోర్డు మీద రాస్తూ ఉంటే మనం దిక్కులు చూసుకుంటూ ఉంటాం, మనము దిక్కులు చూస్తూ ఉంటాం. 45 మినిట్స్ ఇక్కడ నిల్చొని పాఠాలు చెప్తూ ఉంటే వాళ్ళ కాళ్ళ నొప్పులు ఉండవమ్మా? అమ్మా అందరూ ఆడపిల్లలే కదమ్మా, మీరంతా నా బిడ్డల్లాంటి వాళ్ళు అని ఒకసారి ఒక మాట అన్నాను. ఆ సందర్భంలో మాట మాటలు వచ్చినప్పుడు తల్లిదండ్రులు మీ జీతం కోసము పనిచేస్తున్నారు. ఎలా? చదవడం కోసము ఇక్కడికి చేర్పించారు. గురువులు అదే జీతం కోసమే పనిచేస్తున్నారు. ఎలా? విద్యను నేర్పిస్తూ. అవునా? తల్లిదండ్రులు మీ చదువుల కోసమే కష్టపడుతున్నారు, గురువులు మీ చదువు కోసమే కష్టపడుతున్నారు. మరి ఆ చదువు మీకెందుకు, దేనికోసము అని అంటే మీరు స్వతంత్రంగా నిల్చొని జీవితంలో ముందరికి వెళ్ళడం కోసం, జీతం సంపాదించడం కోసము ఈ చదువులు. అవునా కాదా? నువ్వు కలెక్టర్ అవుతావా, పోలీస్ అవుతావా, సైంటిస్ట్ అవుతావా, డాక్టర్ అవుతావా, సెకండరీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ జీవితంలో నువ్వు నిలబడి నీ స్వతహాగా నువ్వు తినడానికి, నువ్వు బతకడం కోసం నీకు జ్ఞానం అవసరం. ఆ జ్ఞానాన్ని సంపాదించితే ఉద్యోగస్తురాళ్ళు అయితే ఆ నెలసరి జీతాన్ని ఏమంటారంటే శాలరీ అని ఇంగ్లీష్లో అంటారు. ఆ శాలరీని ఏమంటాము? జీతం అంటాం. ఈ జీతం సంపాదించడానికి తల్లిదండ్రులు కష్టపడ్డారు, ఇందాక మీరు చెప్పినట్లు గురువులు కష్టపడ్డారు. సో జీతం వచ్చిన టయానికి ఇలా చూపిస్తారు మీరు, అవునా? ఏంటిది? వి కదా, విక్టరీ చూపిస్తారా లేదా? ఇలా విక్టరీ చూపించిన తర్వాత జీతం అనే రెండు అక్షరాల మధ్యలో ఈ వి పెడితే ఏమవుతుంది? జీవితం. అప్పుడు మీకెవరు తోడుంటారు అన్నదానికి ఆ అమ్మాయి ఆన్సర్ చెప్పింది. ఆ అమ్మాయికి గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే బాగా గుర్తుంది. జీతం సంపాదించడానికి తల్లిదండ్రులు ఉన్నారు, గురువులు ఉన్నారు, మరి జీవితంలో మీకెవరు తోడుంటారు అంటే మొగుడు తోడుంటాడు అని అమ్మాయి చెప్పింది. నిజమేనా?
అది మన సాంప్రదాయాలు మనకి నేర్పించిండేది అవే. భర్త దైవంతో సమానము అని. ఒక స్త్రీ తన జీవితంలో ముగ్గురి సంరక్షణలో ఉంటుందమ్మా. జన్మతః తండ్రి సంరక్షణలో, పెరిగి జీవనాన్ని సాగించే టైంలో భర్త సంరక్షణలో, మూడవది భర్త దూరమయ్యి తండ్రి దూరమైన తర్వాత కొడుకు సంరక్షణలో ఉంటుంది. సో కాబట్టి స్త్రీని విలువైన ఆభరణంలా చూస్తారు. సో చాలామంది దీన్ని యాక్సెప్ట్ చేయరు. అంటే స్త్రీ ఇలానే ఉండాలనా, పంజరంలో చిలకలానే ఉండాలనా? అరే మీరు పంజరంలో చిలకలానే మీరు ఎందుకు చూస్తున్నారు? విలువైన వజ్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భారతీయ తండ్రికి ఉంటుంది, భర్తకు ఉంటుంది, కొడుక్కుంటుంది. తండ్రి ఫెయిల్యూర్ అయితే భర్త చేతిలో ఉంటుంది, భర్త ఫెయిల్యూర్ అయితే కొడుకు చేతుల్లో ఉంటుంది. సో ఈ ముగ్గురు మిస్ అయితే భగవంతుని చేతిలో ఉంటుంది. భూమికి భారం ఎక్కువ అయిపోయినప్పుడు రాక్షసులందరూ ఈ భూమి మీద తిరిగే సమయానికి భూదేవి ఆ భారాన్ని మొయ్యలేక తండ్రి దగ్గరికి వెళ్తుంది. బ్రహ్మ ప్రతి ఒక్కరిని పుట్టించాడు కదా భూమి మీద, అటువంటి బ్రహ్మ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు బ్రహ్మ చెప్తాడు, అమ్మా నేను కేవలము బొమ్మను మాత్రమే చేశాను, ప్రాణం మాత్రమే పోశాను, కానీ నీకు జ్ఞానాన్ని భగవంతుడిచ్చాడు. భగవంతుడు, ఆ భగవంతుణ్ణి ఒక్కోరొక్కో పేరుతో పిలుస్తారు. ఇక్కడ మన భారతీయ ధర్మం ప్రకారం శ్రీ మహావిష్ణువు లేదా శ్రీకృష్ణుడు అంటారు. ఈ శాస్త్రం ప్రకారం, భగవద్గీత శాస్త్రం ప్రకారం, వేద శాస్త్రం ప్రకారము శ్రీకృష్ణుడు లేదా శ్రీమన్నారాయణుడు అంటారు. టీవీలలో చూసింటారు. సో కృష్ణుని జననానికి కారణం ఎవరు అని అంటే భూదేవి. భూదేవి ఏం చెప్తుంది? అయ్యా ఈ రాక్షసులంతా ఎక్కువైపోయినారు, నాకు నేను తట్టుకోలేకున్నాను, కాపాడు అని ఆ స్త్రీమూర్తి ఎవరి దగ్గరికి వెళ్ళింది? బ్రహ్మ దగ్గరికి వెళ్తే ఆ బ్రహ్మ నిన్ని నన్ను పుట్టించినది ఆ శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడే, ఆయన దగ్గరికి పోదాంపా అని అంటే అప్పుడు భగవంతుడు నేను అవతరిస్తాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. శ్లోకం వచ్చాది చెప్పుదురా.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఈ రెండు శ్లోకాలమ్మా మీకు ఇంతకు మునుపు భగవద్గీత పుస్తకాలు ఇచ్చాం కదా, అందులో 4వ అధ్యాయంలో ఈ రెండు శ్లోకాలు ఉన్నాయి. ఎప్పుడెప్పుడైతే అధర్మం ప్రబలుతుందో, ఎప్పుడెప్పుడైతే భక్తులని మంచి వాళ్ళని శిక్షిస్తుంటారో రాక్షసులు, అప్పుడప్పుడు నేను అవతరిస్తాను.
అవతరించిన తర్వాత చెడ్డ వాళ్ళని శిక్షిస్తాను, మంచి వాళ్ళని రక్షిస్తాను అని చెప్పాడు. చూడండి, ఒకప్పట్లో రాక్షసులు వేరే లోకంలో ఉండేవాళ్ళు, అవునా? సినిమాలు చూస్తూ ఉంటాం కదా, రాక్షసులందరూ ఎక్కడ పాతాళ లోకంలోనో ఎక్కడో ఉంటారు. ఈ కలియుగంలో రాక్షసులు మంచి వాళ్ళు ఒకే కాంపౌండ్లోనే ఉన్నారు. ఆ కాంపౌండ్ ఏదో తెలుసా? మనలోనే. ఒక సమయంలో ఎంత మంచిగా ఉంటాం కదా, ఇంకో సమయంలో రాక్షసుల్లా తయారై ఉంటాం. ఒక చిన్న కథ ఉంది. ఒకసారి ఇదే చర్చ జరుగుతుంది. ఎవరికి? శ్రీ మహావిష్ణువు భార్య పేరు ఏం పేరు చెప్తారా? విష్ణువు భార్య పేరు కన్ఫర్మా? పక్కానా? పక్కా. సరస్వతి కాదా? సరస్వతి ఎవరి భార్య? అబ్బో, వెరీ గుడ్. పార్వతి ఎవరి భార్య? Very good. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సో ఇది ఎవరిని గ్లోరిఫై చేస్తున్నాం, ఎవరిని పొగుడుతున్నాం? ఇదంతా పాట పాడి గురువుని. గురువు ఏం పని చేస్తున్నాడు? ఓం అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మిళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానం లాంటి చీకటిని పోగొట్టి వెలుగు లాంటి జ్ఞానాన్ని అందించేవాడే గురువు. ఆ గురువులని గౌరవించుకున్నప్పుడు మాత్రమే మన జీవితంలో మనము పైకొస్తాం. సో అలా లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు ఇలా సండే రోజు వాళ్ళకు చర్చ పెట్టారు. చూడు, నువ్వు ఆ కాలంలో నరసింహస్వామి అవతారంలో ఉన్నప్పుడు హిరణ్యకశిపుడు ఏరే లోకంలో ఉండేవాడు, నువ్వు ఇంకో లోకంలో ఉన్నావు. ప్రహ్లాదుని ఇబ్బంది పెడుతుంటే వెళ్ళి చంపేసి వచ్చావు. అవతార్ సినిమా చూసారా? ఎవరు ఎవరిని చంపారు? నరసింహస్వామి ఎవరిని చంపాడు? రాక్షసుడు. ఆ రాక్షసుని పేరు హిరణ్యకశిపుడు. ఎవరి కోసం చంపాడు? ప్రహ్లాదుడు ఎవరు? గొప్ప వైష్ణవుడు, భక్తుడు, మంచివాడు. మంచివాడిని శిక్షిస్తే భగవంతుడు ఎప్పుడైనా వస్తాడు. మరి ఈ నవ్య డేస్లో చెడ్డవాడు బయట లేడు, మనలోనే ఉన్నాడు. సో అప్పుడు లక్ష్మీదేవి డౌట్ వచ్చిందనమాట. స్వామి, రాక్షసుల్ని సంహరించడానికి నువ్వు నరుక్కుంటూ పోతావు, ఎక్కడ వాడు ఏరో లోకంలో ఉంటేనో బయట ఉంటేనో. ఒకే మనిషిలోనే రాక్షసుడు ఉన్నాడు, మంచోడు ఉన్నాడు, ఎలా చేస్తావు అని. అప్పుడు ఆయనకి సూత్రం గుర్తుకు రాలే. అప్పుడు ఎప్పుడో భగవద్గీత చెప్పి అర్జునునికి కురుక్షేత్ర యుద్ధంలో ఒక 2 శ్లోకాలు చెప్పాడు. అది ఆయనకు గుర్తుకు రాలే. వెంటనే అక్కడికి ఒక ఆయన వచ్చాడు, నారదుడు. నారదుడు వస్తే ఏదైనా ఏం చేస్తాడు? అంటించేస్తాడు. ఏంటి? అగ్గిపుల్లనా? మనం అగ్గిపుల్ల స్వామి అని మీరందరూ కామెడీగా అన్నా కూడా ఆ అగ్గిపుల్ల ఒక యజ్ఞానికి, ఒక లోక కళ్యాణం కోసం ఆ నిప్పు రగిలిస్తాడు. అక్కడ ఏం చెప్తాడంటే 2 శ్లోకాలు చెప్తాడు. స్వామి గుర్తుకు లేదు కదా. వెంటనే స్వామి నువ్వు ఆ రోజు పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ విస్తృత అని చెప్పావు, యదా యదా హి ధర్మస్య అని 2 శ్లోకాలు చెప్పావు. ఇక్కడ ఇప్పుడు భూలోకంలో ఆ రాక్షసులు మనుషులు అందరూ ఒకే మనిషిలోనే ఉన్నారంటేనే వెంటనే స్వామి ఇలా ఆయుధం తీసుకుని, ఏయ్ ఇంక పోయి ఆయుధం తీసుకుని ఆ చెడ్డను నరుకుదామని పోతాడు. వెంటనే లక్ష్మీదేవి కాళ్ళు పట్టుకుంటుంది ఇట్లా, స్వామి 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 ఎక్కడికి పోతున్నావు అని. రాక్షసుల్ని నరకడానికి పోతున్నాను అని. రాక్షసుడు ఎక్కడున్నాడు ఇప్పుడు? మంచోడు ఇందులోనే ఉన్నాడు, రాక్షసుడు ఇందులోనే ఉన్నాడు. మరి ఎవరిని నరకాలి? రాక్షసున్నా మంచోడినా? అప్పుడు లక్ష్మీదేవి చెప్తుంది, స్వామి ఈ కలియుగంలో మంచి అని పేరు పెట్టుకున్న రాక్షసులందరూ ఉన్నారు. సో కాబట్టి అటువంటి మనుషులని మార్చాలి అని అంటే ఆయుధంతో పని లేదు, ఆయుధంతో పని లేదు, మంచి మాటతోనే పని. సో అటువంటి మంచి మాటని నువ్వు ఆల్రెడీ గీత రూపంలో చెప్పావు. అదే భగవంతుడు చెప్పిన గీత. ఏంటి భగవంతుడు చెప్పిన గీత? భగవద్గీత. సో మరి భగవంతుడు చెప్పిన మాట గ్రంథ రూపంలో ఉంది కదా, మరి భగవంతుడు ఏ రూపంలో ఉన్నాడు? నీ పేరేమ్మా? శైలజ. ఇప్పుడు ఇక్కడ శైలజ, ఇక్కడ ఎవరు చూడు, నేను అని చెప్తాను. అదే కరెక్టే. నువ్వు కూర్చోమ్మా. ఇక్కడ ఎవరి పేరు? ఆ అమ్మాయే కదా. ఆ అమ్మాయికి ఈ నామానికి ఏమన్నా తేడా ఉందమ్మా? ఉందా? శైలజ అంటే ఆ అమ్మాయి, ఆ అమ్మాయి అంటే శైలజ. అలానే భగవంతునికి భగవంతుని నామానికి ఎటువంటి తేడా లేదు. సో కాబట్టి ఇప్పుడు ఆయుధం ఏంటి భగవంతునికి? భగవంతుని నామమే ఆయుధం. సో అటువంటి నామము ద్వారానే మనలో ఉన్న రాక్షసుణ్ణి చంపేసుకోవచ్చు. సో ఏదైనా కోపం వచ్చిందనుకో, రాక్షసుడు ఏ రూపంలో ఉంటాడు? కోపం రూపంలో రాక్షసుడు ఉంటాడు, ఏడుపు రూపంలో రాక్షసుడు ఉంటాడు, అసూయ రూపంలో రాక్షసుడు ఉంటాడు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే వాటిలోనే రాక్షసుడు ఉంటాడు. మరి అటువంటి రాక్షసుని దేంతో నయం చేయాలి అని అంటే భగవంతుని నామంతోనే. మనల్ని సర్వకాల సర్వావస్థల్లోనూ మనల్ని కాపాడుతారు అని మనం ఎవరిని నమ్ముతాం? మరి ఆ తల్లిదండ్రులు లేరు, ఇప్పుడు ఎవరున్నారు? గురువు కూడా సాయంత్రం 8 గంటలకి ఆయన ఇంటికి వెళ్ళిపోతారు వాళ్ళు కూడా. అప్పుడు మీకు ఎవరు తోడుంటారు? దైవం. సో రామ అన్నామనుకో, ఒకసారి రామ అనండి. పెదాలు కలుసుకున్నాయా విడిపోయాయా? కలిసాయి కదా. ఇది రామ అనేది హిందూ పదము అంటారు, కాదమ్మా, సంస్కృత పదం. సంస్కృత పదంలో రామ అంటే ఆనందం. రామాకి ఆనందానికి అమ్మకి ఏమన్నా తేడా ఉందా? రామ అంటే అమ్మ, అమ్మనంటే ఆనందం. మరి ఇంకా అమ్మ తర్వాత ఇంకెవరు ఉన్నారు? నాన్న. ఇది నాన్న అని పలకండి. ఇప్పుడు ఇంకా స్టైలిష్గా పిలుస్తున్నారు, ఏమని? నాన్న అన్నా డాడీ అన్నా మీ పెదాలు ఏం చేస్తున్నాయి? విడిపోతున్నాయి. కృష్ణ అనండి ఒకసారి. కలిసాయా విడిపోయాయా? కృష్ణ అంటే ఏమని అర్థం అంటే ఆకర్షణ లేదా బాధ్యత. రామ అంటే అమ్మ అని అర్థం. అమ్మ ఏమిస్తుంది? నాన్న అంటే ఏమర్థం? ఏమిస్తున్నారు? అదే తల్లి, నేను చెప్పేది ఏమంటే సర్వకాల సర్వావస్థల్లోనూ మనల్ని కాపాడగలిగేది తల్లి, తండ్రి, గురువు, దైవం. సో ఈ దైవం మాటే రామ కృష్ణ. స్వామి మేము పలకం స్వామి, మా కాంపౌండ్ వేరు స్వామి, మా కాంపౌండ్ ముస్లిం కాంపౌండ్ స్వామి, మా కాంపౌండ్ క్రిస్టియన్ కాంపౌండ్ స్వామి, మా కాంపౌండ్ హిందూ కాంపౌండ్ స్వామి. అరే కాంపౌండ్లు వేరే, అవునా? ఈ కాంపౌండ్లో ఉంటే ముస్లిం అన్నారు, ఈ కాంపౌండ్లో ఉంటే హిందూ, ఈ కాంపౌండ్లో ఉంటే క్రిస్టియన్ అన్నారు. ఈ ముగ్గురు కాంపౌండ్లు దాటి బజార్లోకి వస్తే అది గుత్తి రోడ్డు, గుత్తి బజారు. సో మతాలు ముందు పుట్టాయా, మనిషి ముందు పుట్టాడా తల్లి? మనిషే ముందు పుట్టాడు. సో మనిషిని మనిషిలా మార్చగలిగే గ్రంథాన్నే భగవత్ గ్రంథము అంటారు. ఆ భగవత్ గ్రంథాన్ని ఒకరు భగవద్గీత అంటారు, ఒకరు ఖురాన్ అంటారు, ఒకరు బైబిల్ అంటారు. గ్రంథాలు ఏవైనా, మత గ్రంథాలు ఏవైనా మనిషిని మార్చగలిగే విధంగానే ఉండాలి. ఎదుటి వాళ్ళని అమ్మ అని పిలిచే విధంగానే ఉండాలి. నీ వారు తప్ప అన్యులు మా వారు కాదు అని చెప్పేది గ్రంథం కానే కాదు. అందరూ మన సోదరి సోదరిమణులే. తెలివైన పిల్లలు అంటారు, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, ఒక్కరు తప్ప. ఆ ఒక్కడు పెద్ద ఎదవ, అది అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే. సో అలా కాదు, ఓకేనా? తర్వాత మతం కోసం మనుషుల్ని మారణ హోమంలా చంపేది కూడా మతం కాదు. సో భగవతత్వం ఏం చెప్తుందంటే డూస్ డోంట్స్, నువ్వేం చెయ్యాలి ఏం చేయకూడదు, క్లిష్ట పరిస్థితుల్లో నీకు ఏం తోస్తుంది, అది ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అన్నదే ముఖ్యమైన విషయం.